రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ దాసరి చెన్నకేశ్వర గారిని స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుచున్నాం. కానీ ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ అలానే ఓకే ఓకే
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
రండి, మన రండి. రవి రండి, ఇక్కడ రండి. గ్రూప్ కూడా దిగుదారండి అంబేద్కర్. చేతులు దించుతాను, వెనకాల కనపడుతున్నారా? మీ చేతులు పర్లేదా?
నమస్కారం. నా పేరు డాక్టర్ దాసరి చెన్నకేశవులు, ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని. మా జాతీయ అధ్యక్షుల వారు భీమారావు యశ్వంత్ అంబేద్కర్ గారు, అంబేద్కర్ గారి మనవడు ఆయన. ముఖ్యంగా మిత్రులారా, ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల నుండి ఎస్సీ ఎస్టీల మీద జరుగుతున్న దురాగతాలని వివరిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ, రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా ఈరోజు మంగళగిరిలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు దగ్గర నుండి ఇరవై ఎనిమిది మంది ఎస్సీ బిడ్డలను చంపేయడమే కాకుండా, రాజ్యాంగం కల్పించినట్టు ఇరవై ఎనిమిది పథకాలను, ఆర్థిక పథకాలను కూడా రద్దు చేయడమే కాకుండా, ఈయన ఏం చెప్తున్నాడంటే, అనంతబాబు అనేటువంటి వ్యక్తి ఎమ్మెల్సీగా ఉన్నాడు. తన డ్రైవర్ని చంపి శవాన్ని తీసుకెళ్ళి ఎనిమిది నెలల గర్భవతి అయినటువంటి తన భార్యకి బహుమతిగా ఇచ్చాడు. అయినప్పటికీ కూడా అతను బెయిల్ మీద వచ్చేటప్పుడు ఘనంగా ఊరేగింపు చేశాం, గజమాలతో ఊరేగింపు చేశాం. తిరిగి నా దగ్గరకు పిలుచుకొని నేను ఆయన పుష్ప పుష్పగుచ్చం ఇచ్చి గౌరవించాను. అంతేకాకుండా ఆయన ఎమ్మెల్సీ పదవి తీసేయలేదు. ఇప్పుడు వాళ్ళ భార్యకి రంపచోడవరం టికెట్ ఇచ్చాను. సో ఎస్సీలను చంపిన అనంతబాబుకి నేను ఇచ్చే గౌరవం ఇది. మీరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎస్సీలారా, మీకు నాకంటే దిక్కులేరు, మీరు నాకే ఓట్లు వేయండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఎస్సీలకు ఛాలెంజ్ విసిరాడు. ఇంకొక వైపు తోట త్రిమూర్తులు ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం ఆరుగురు ఎస్సీ యువకులకు గుండు కొట్టిస్తే ఆ కేసు లాగి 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 ఇప్పుడు విశాఖపట్నం కోర్టు అతనికి పద్దెనిమిది నెలల శిక్ష వేస్తే, శిక్ష వేసిన ముద్దాయికి బెయిల్ ఇప్పించి మరీ బయటకు తీసుకొచ్చి నేను మండపేట టికెట్ ఇస్తున్నాను, మండపేటలో వాడిని ఎమ్మెల్యేగా గెలిపించండి, మీరు గెలిపించాల్సిందే, మిమ్మల్ని చంపిన వాళ్ళకే నేను ఎస్సీ టికెట్లు ఇస్తాను, మిమ్మల్ని నరికివేసిన వాళ్ళకే టికెట్లు ఇస్తాను, మీ సప్లా నిధులు డెబ్బై రెండు వేల కోట్ల అప్పలంగా నేను అందరికీ పంచిపెట్టాను, ఇక నుంచి కూడా అదే పని చేస్తాను, అయినా కూడా ఎస్సీలు నాకు ఓట్లు వేయాల్సిందే, ఎస్సీలకి ఈసారి నన్ను గెలిపిస్తే మీకు గంజి పథకం పెడతా, జగనన్న గంజి పథకం అని కొత్త పథకం పెడతా, ఉదయం ఒక గ్లాసు గంజి, మధ్యాహ్నం ఒక గ్లాసు గంజి, సాయంత్రం ఒక గ్లాసు గంజి మీ ఇంటికే పంపిస్తా.
ఇక మీ బిడ్డలకు చదువు చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు కూడా గంజి తాగి బతకచ్చు. మీ బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం ప్రభుత్వాలకు లేదు, వాళ్ళు కూడా గంజి తాగి బతకచ్చు. కాబట్టి ఈ గంజి పథకం ద్వారా మీరు ఎటువంటి పనులు చేసుకోవడానికి పనులు చేసుకోవాల్సిన పని లేదు, మీరు ఉద్యోగాలు చేసే పని లేదు, చదువుకునే పని లేదు. కాబట్టి మీరు నాకే ఓట్లేయండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మనకు ఛాలెంజ్ విసురుతున్నాడు. దానికి ఉదాహరణ ఏంటంటే మొన్న తను విడుదల చేసినటువంటి మేనిఫెస్టోలో ఎక్కడా కూడా ఎస్సీ కార్పొరేషన్ గురించి కానీ, బీసీ కార్పొరేషన్ గురించి కానీ, ఎస్టీ కార్పొరేషన్ గురించి కానీ, ముస్లిం మైనార్టీల గురించి కానీ ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదు. కాపు నేస్తం అన్నాడు, రైతు నేస్తం అన్నాడు, ఓబీసీ నేస్తం అన్నాడు, మత్స్యకార నేస్తం అన్నాడు, చేనేత నేస్తం అన్నాడు, చెత్త నేస్తం అన్నాడే కానీ ఎక్కడ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల గురించి ఎక్కడా మాట్లాడలేదు. అంటే అర్థం ఏంటంటే గతంలో ఏం చేసామో ఇప్పుడు కూడా మేము అదే చేస్తాం, సప్లై నిధులు మేము అన్నిటికీ వాడేసుకుంటాం, మీరు మాకే ఓట్లు వేయండి, మీ బిడ్డలను చంపేసిన వాళ్ళకి ఎమ్మెల్సీ పదవులు, ఎమ్మెల్యే పదవులు ఇస్తాం, మరి మాకే ఓట్లు వేయండి, మాకు తప్పిస్తే మీకు దిక్కు లేదు, మీకు గతి లేదు, ఛాలెంజ్ చేస్తున్నా నాకు కాకుండా ఎవరికి వేస్తారో మీరని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఎస్సీలకి స్పెషల్గా ఛాలెంజ్ విసురుతుంటే అదే పార్టీలో కొనసాగుతున్న ఎస్సీ నాయకులారా, ఎస్సీ సర్పంచులారా, ఎంపీపీలారా, ఎమ్మెల్యే క్యాండిడేట్స్లారా, మంత్రులారా, కొంచెమన్నా మీకు సిగ్గు అనిపించడం లేదా? మన బిడ్డలను చంపి మన సప్లై నిధులు లాగేసుకొని మనకి తిండి తిప్పలు లేకుండా అత్యంత పేదరికంలో నెడుతూ మిమ్మల్ని అంటరాని వాళ్ళకు ఊరికి దూరంగా పెట్టే ప్రయత్నం ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉంటే మీకు సిగ్గు అనిపించడం లేదా? కనీసం మీకు చీవునెత్తురు కూడా లేదా? అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి రాజ్యాంగ హక్కుల్ని స్పెషల్
దళితులకు నేను అన్యాయం చేశాను, దళితులు నేను హక్కును చేర్చుకుంటాను, ఈ యొక్క ఏ అయితే రాజ్యాంగ వ్యవస్థలు చిన్నాభిన్నం చేశానో, ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేశానో, విదేశీ విద్యను తీసేశాను, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ తీసేశాను, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఏరియాలో స్కూల్స్ తీసేశాను, వీటన్నింటి కూడా మళ్ళీ నేను పునరుద్ధరిస్తానని నువ్వు చెప్పకపోతే కనుక నీ యొక్క సీటుని లాగేసేది మేమే అని కూడా ఈ యొక్క సభాముఖం తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు కూడా చంద్రబాబు నాయుడు కూడా మీరు ఒకసారి ఆలోచించాలి. మాకు ఇవ్వాల్సినట్టు రెండు వేల కోట్లు కూడా మీరు ఎలక్షన్లో మింగేయడం జరిగింది. మీరేం మంచివారని కూడా మేము చెప్పట్లేదు, మీకంటే చెడ్డవాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నాం. అందుకనే మీకు ఓట్లు వేయాల్సిన అవసరం మాకు లేదు, మా ఓట్లు మేము వేసుకుంటాము. మా యొక్క అంబేద్కర్ గారు మనోడు స్థాపించినటువంటి ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ తరఫున రాష్ట్రంలో నిలబెట్టినటువంటి అభ్యర్థులందరినీ కూడా అంబేద్కర్ ఆశయాల్ని కొనసాగించడానికి, అంబేద్కర్ ఆశయాలు ముందుకు తీసుకెళ్తానికి ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ యొక్క అభ్యర్థులందరినీ కూడా మేము గెలిపించుకుంటామని, మా యొక్క అధికారాన్ని మేమే ఉంచుకొని పరిపాలించుకుంటామని అంబేద్కర్ గారి ఆలోచన ప్రకారం ముందుకెళ్తామని యొక్క సభాముఖం తెలియజేస్తాం.